నేను బడికి పోతా, నీవు కూడా బడికి రా అంటూ బడి బయట ఉన్న బడి ఈడు పిల్లలను బడిలో చేర్పించేందుకు parvatipuram Manyam జిల్లా కేంద్రంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న జిల్లా విద్యాశాఖ అధికారిణి పగడాలమ్మ విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహాన్ని వివరిస్తూ పిల్లలంతా బడిలో ఉండాలని పిలుపునిచ్చారు.
నేను బడికి పోతా కార్యక్రమంలో భాగంగా parvatipuram Manyam జిల్లా కేంద్రంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న జిల్లా విద్యాశాఖ అధికారి జి పగడాలమ్మ మాట్లాడుతూ బడి బయట పిల్లలను గుర్తించి వారిని పాఠశాలకు రప్పించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. గ్రామ వాలంటీర్ల సాయంతో బడి బయట పిల్లలను పాఠశాలలో చేర్పించి వారికి ప్రభుత్వం ద్వారా విద్యా కిట్ను అందిస్తామన్నారు. సామర్థ్యం కలిగిన విద్యార్థులను మదింపు చేసి వారి వయసు తగ్గ తరగతిలో చేర్పిస్తామన్నారు. బడిఈడు పిల్లలను బడిలో చేర్పించి బడి బయట పిల్లలు లేని ప్రాంతంగా parvatipuram Manyam జిల్లాను ప్రకటించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని ఆమె తెలిపారు.
మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన విధంగా ఈ జిల్లాలో ఎక్కువ మంది బడి ఈడు పిల్లలు 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల లోపు ఎవరైతే బయట ఉంటారో వాళ్ళు కంపల్సరీగా అడ్మిషన్ అయ్యి వాళ్ళు చదువు యందు మొగ్గు చూపించి వాళ్ళు ప్రతిభావంతులుగా తయారు చేసే బాధ్యత విద్యాశాఖ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమమును ఈ విధంగా జరపడం జరిగింది. అందరూ అడ్మిషన్స్ బలోపేతం చేసి విద్యాశాఖలో ఎక్కువగా విద్యా ప్రమాణాలు సాగుతున్నాయని నిరూపించడానికి కోసమనే ఈ కార్యక్రమము జరపడం జరిగింది. Thank you.